హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు టైం ఇప్పుడైతే టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇంకా బావేమో ఇంక ఈరోజు పనికైతే వెళ్ళాడండి. వారం నుంచి ఇంటికాడ ఉంటే ఈరోజు మా పల్లెటూరులో ఈరోజు పని ఉండేలేక ఈరోజు అయితే బావ అయితే పనికి వెళ్ళాడండి. అదే కాకుండా సుహాసిని సాహస్ బాబు ఇప్పుడే రావజా కాసితే వేడి వేడిగా తాగారు. అదే కాకుండా మా పాశ్రమ్ గారు అయితే నా కోసం కానొస్తున్నాయి ఆ పూలు, చామంతి పూలు అండి, చాలా బాగున్నాయి. ఓ మా సుహాసిని ఏడుస్తుందండి, సుహాసిని ఎత్తుకొని చూపిస్తాను. చామంతి పూలు అయితే చాలా బాగున్నాయి కదా, పాశ్రమ్ గారు ఇచ్చారు చామంతి పూలు అయితే. అదే కాకుండా ఇంకా పూల మొక్కలు కూడా ఇచ్చిందండి. ఇంక ఇవి ఓకే అండి. మొన్న కాకరకాయలు తీసుకున్నాను కదా, కాకరకాయలు అయితే శుభ్రంగా కడిగేసి ఇంకా కట్ చేసి అయితే పెట్టేశానండి. ఇంకా 2 రోజులు అయితే బాగా ఎండనిచ్చిన తర్వాత ఫ్రై చేస్తాను. ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బాగా పని నుంచి వచ్చే టైం అయింది. ఇంకా ఈ సుహాసిని ఎక్కడండి జలుబు చేసి చేయి దిగట్లు తెగ ఏడుస్తూ ఉంది. అందుకని చెప్పేసి కర్రీ ఇంకా వంకాయ కర్రీ అయితే చాలా సార్లు చూపించాను కదా అని చెప్పేసి అయితే చూపించలేదు. కర్రీ అయితే ఇంక బాగా ఉడుకుతూ ఉంది. బాగా వచ్చిన తర్వాత స్నానం చేస్తాడని చెప్పేసి నీళ్ళు కూడా పోయినచ్చాను, పడేసింది. లేనా పొద్దు గూకిందండి, టైం 6:30 అవుతుంది. బాగా కోసం నీళ్ళు కూడా పోయినేసాను, నీళ్ళు కూడా కాగుతూ ఉన్నాయి. మళ్ళీ నాకు ఇందాకలా పాస్టమ్ గారు అయితే మొక్కలు అయితే ఇచ్చిందండి. ఇంకా ఇంటి ముందు నాటుకుంటే మొన్న చర్చిలో ఉన్నాయి చూడండి, పింక్ కలర్ పూలు, రెడ్ కలర్ పూలు, చిలక ముక్కు పూలు అంటారు వీటిలో వచ్చేసి. ఇంక ఇంటి ముందు నాటుకోరాజీ గ్రీన్ మ్యాట్ కట్టుకున్న తర్వాత అందంగా బాగుంటాయి వీడియోలో కనిపిస్తూ అని చెప్పేసింది. ఇంక పాస్టమ్ గారు ఇచ్చారండి మొక్కలు అయితే. రేపు నాటేయాలి అటు. తెల్లారిన తర్వాత నీకైతే తర్వాత చూపిస్తానండి మొక్కలు అయితే నాటిన తర్వాత చాలా బాగున్నాయి కదా. పూలు వచ్చేసి చామంతి పూలు అండి, పెద్ద పెద్ద పూలు ఉన్నాయి అసలుకి, బాగున్నాయి కదా. ఇంక ఇవైతే సుహాసినికి పెట్టమని ఇచ్చింది, బాగున్నాయి పూలు అయితే. బాగా వచ్చిన తర్వాత భోజనం చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. కూర అయితే పోయినేసాను కదండి, కూర ఉడుకుతూ ఉంది. ఇంక సుహాసిని ఇంకా కింద దింపుతున్నా కానీ దిగట్లేదు. ఇంకా సుహాసిని ఎత్తుకొని బియ్యం కూడా కడిగి పెట్టేసి ఇంకా అన్నం కూడా వండుతానండి. బాగా వచ్చిన తర్వాత ఇంకా అన్నం పెడతాను. ఇంక ఈరోజు అసలు క్యారేజీ కూడా తీసుకుని వెళ్ళలేదండి, ఇంకా వాళ్ళే పెడతారంట. పొద్దున్న 7:30కి వెళ్ళాడు. సరేనా, నేను ఇందాకలా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మకి స్నానం చేయాలి. నిన్న మొన్న వారం అయితే అక్క అయింది కదండి, మా అక్కయ్య స్నానం చేయించింది. అక్క ఊరు వెళ్ళారు కదా, ఇంకా మా నాయనమేమో బరగొడ్లకి వెళ్ళింది. ఇంక నేనే ఉంటే స్నానం చేపిద్దామని చెప్పేసి వెళ్ళొచ్చాను. ఇంకా నాకు సుహాసినికి చాలా ఫుల్ జలుబు అండి, మామూలుగా లేదు అసలు మా పరిస్థితి అయితే. పొద్దున్నే మంచు కురుస్తుందాయా, ఇంకా జలుబు చేసి అసలు లేగట్లేదు. అందుకని ఇంక ఈరోజు అయితే వీడియో ఇంక మామూలుగానే సింపుల్గానే తీసేసాను. సరేనా, బాగా వచ్చిన తర్వాత కర్రీతో భోజనం చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఈలోపు అయితే సుహాసినికి సాహస్ బాబుకి స్నానం చేపిస్తానండి. సుహాసినికి అయితే స్నానం చేపించానండి. కరెంటు పోయిందండి. బావ ఏమో ఇంకా రాలేదు. సాహస్ బాబు ఏమో ఉయ్యమ్మ ఉయ్యమ్మ అని చెప్పేసి అన్నం చేపించుకుంటున్నాడు. ఏంటిదే సాహస్ బాబుకి ఏమో ఇంక ఇప్పుడేనండి కూర వండాను కదా, వంకాయ కూర అయితే ఇంకా కూర కొంచెం వేసి అన్నం వేసాను, తింటున్నాడు. చాలా చాలా బావేందో ఇంకా రాలేదండి. టైం 7 అవుతున్నా కానీ కరెంటు పోయింది. చూడండి చుట్టుపక్కల అంతా చీకటిగా ఉంది. కానీ బావ ఇంకెట్నే పనికి వెళ్తాడు, ఇంకా ఇంట్లో మేము ఒక్కలే ఉంటామని చెప్పేసి ఛార్జింగ్ లైట్ ఉండేది కదండి, ఇంకా అదైతే ఇంకా ఇంట్లోనే పెట్టాడు. ఇంకెక్కువ మీరు ఇంట్లోనే కదమ్మా ఉండేది, మేము పని పోయింటాయనా ఒక్కళ్ళే ఉంటారు కదా అని చెప్పేసి ఇంక ఇంట్లోనే పెట్టాడు. ఇంక ఇది ఉండే లెక్క కొంచెం బాగుంది, ఇంక ఇంట్లో లైట్ ఉండట్టుగా. సుహాసినికి ఇప్పుడే స్నానం చేయించాను, బట్టలు అవి వేయాలి. ఈలోపు వస్తాడేమో బావకు కూడా నీళ్ళు కాగిని పోసుకుంటాడు. ఈరోజు బండి వేసుకొని వెళ్ళలేదండి బావ. ఈరోజు బావ బండి మీద వెళ్ళలేదండి, ఇంకా అలానే మా బాబాయ్ బండి మీద వెళ్ళాడు. పొద్దున్న చూపించాను కదా, అందుకని చెప్పేసి బండి ఇంటికాడనే ఉంది. బావేంది ఇంకా రాలేదు. సుహాసినికి సుహాసిని స్నానం చేయించాను కదండి, బట్టలు అవి వేసి సాహస్ బాబుకి కూడా పోస్తాను బావ వచ్చిన తర్వాతే. ఈలోపు కరెంట్ వచ్చిద్దేమో చూద్దాం. అన్నం కూడా పోయిన పెట్టాను, అన్నం కూడా ఉడుకుతూ ఉంది. బావ అయితే వచ్చాడండి. టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడేనండి కరెంట్ వచ్చింది.
ఏం రాజీ, ఏం చేస్తున్నారు?
ఏందయ్యా
ఈరోజు లేట్ అయిపోయింది, సారీ.
ఏంది జాందాకున్నా?
దూర ప్రయాణం కదా, వేరే ఊర్లో చేస్తున్నాం పని, 20 కిలోమీటర్లు. పిల్లలతో నిద్రపోతున్నారు ఏంది?
సుహాసినికి ఇప్పుడే స్నానం చేపించా.
సాధన నిద్రపోతుందా?
సాహస్ బాబు స్నానం చేపిలా ఉవ్వ ఉవ్వ అని చెప్పి ఉవ్వ తిన్నాడు బొబ్బుండు. ఇప్పుడు దాకా నాన్న నాన్న వంకాయ కూర ఇదిగో వస్తుంది.
ఏం కూర అండి?
నిద్రపోయి అంగోళ్ళు లేచిందండి వాళ్ళ డాడీ రాంగల్నే.
అబ్బో,
పొద్దుటి నుంచి ఒకటే ఏడుతుంది బావా, జలుబు చేసింది.
ఎందుక పోయి ఇంజక్షన్ చెప్పిద్దాం పిల్లలకి.
ముందు నువ్వు స్నానం చేసి అన్నం తిను.
రెడీ అయిపోయి ఇంజక్షన్ మొన్న గవ్వలు కజ్జికాయలు చేస్తేవి, నాకు కూడా జలుబు చేసింది.
మనం తిన్నాం, వాళ్ళు తిన్నారా?
సరేలే, ఒకటో రెండు తిన్నా, పసిపిల్లలు కదా, ఏమన్నా జలుబు చేసి.
చూడండి సుహాసిని వాళ్ళ డాడీ మీద బొబ్బు ఉంది పోయి.
ఏందమ్మా?
సుహాస్ బాబు ఏమో స్నానం చేయకుండా బొబ్బున్నాడు.
సరే మరి నీళ్ళు.
సరే, ఇప్పుడు దాకా కరెంటు పోయింది బావా.
అవునా? ఈ లైట్ ఉంది కదా ఛార్జింగ్.
ఇంకెట్నో లైట్ ఉందిగా, బయట అంతా చీకటిగా ఉంది.
నాకు నీ మీద దృష్టి ఉంది, పనికి వెళ్తున్నాను కానీ నీ మీద ఏం చేస్తున్నారా, ఈ లైట్ అయిపోయింది, పిల్లల్ని పెట్టుకుని ఏం చేస్తున్నావు అని అనిపించింది. హాయ్ చెప్పు. హాయ్ అండి, మా డాడీ వచ్చేసాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు ఆమె స్నానం చేపించి బొట్లే పెడుతున్నా, కరెంటు పోయింది, అన్నం మాడింది.
సరే
డాడీ అంత అంటే ఇష్టం అంటే నీకు ఏమా? డాడీ అంటే ఇష్టమా? సరే బా, మరి నీళ్ళు తోడేనా?
తోడుమా. రాజీ, ఏంది అలా పడుకున్నావు?
ఏం లేదు బావ, నేను కొనుక్కున్నా.
ఏం తలకాయ నొప్పి అంటున్నావు, ఏమైంది?
ఏం కాదు, మామూలుగా తలకాయ పడుతుంది.
మధ్యాహ్నం ఫోన్ చేసి ఏందో కొబ్బరి చెట్టు కాడ కొబ్బరికాయ పడింది అంటే తలపైన.
బట్టలు ఉతుకుతుంటే ఇటు పడింది.
ఎక్కడ పడింది? నడునెత్తున. అక్కడ ఎన్ని మాటలు చెప్పా, అక్కడ నువ్వు బట్టలు ఉతకొద్దు అంటున్నావు దాన్ని.
ఏం పడవ అనుకున్నా, ఎండిపోయిన ఏం లేవు, పచ్చికాయ పడింది.
పచ్చికాయ పడిందా? ఎండిపోయింది కదా.
పచ్చికాయ పడింది.
పచ్చికాయ బరువు ఉండిద్దిగా. మొన్న ఇట్నే కొబ్బరి మట్ట పడేసుకున్నావు, ఇప్పుడు చూస్తేనేమో కొబ్బరికాయ పడేసుకుంటున్నావు. అక్కడ గాలికి పడతా ఉంటే చేస్తూ ఉంటాయి, అలాంటప్పుడు అలగదు నువ్వు, అర్థమైందా?
సరే.
డాక్టర్ కూడా వచ్చిండు, పిల్లలకి ఇంజక్షన్ చేపిద్దాంలే. ఏ ఆపు. ఈడు చిన్నప్పుడు బాగా చేస్తున్నాడు, ఈ మధ్య ఏందో ఎక్కువైందన్న. ఊరుకో చేతను
అయ్యా లెగిసిందయ్యా.
ఆమె కూడా కొడతావా?
లే లే.
మీకు సాధుబాబు, డాక్టర్ నీ మొట్టికి ఇంజక్షన్ పడిచిందా? ఏడ పడిచిండు? అమ్మాయి కూడా పొడిచిండా? ఇద్దరు పిల్లలకి ఇంజక్షన్ చేయించానండి, ఎందుకంటే 2 రోజులు పెట్టి దగ్గుతా ఉన్నారు, అందుకని చెప్పేసి ఇంజక్షన్ చేయించాను. అలానే ఇంకా సిరప్లు రాశాడు డాక్టర్ గారు. ఇంకా అవి వచ్చేసి ఇగోండి యాంటీబయాటిక్ జలుబు సంబంధించినవి ఉన్నాయన్నమాట. ఇది ఒకటను, అలానే ఉండరా ముందు పోయిద్ది. అలానే ఇగో ఇది ఒకటి, రెండు రాశాడు. ఇంకా రెండు ఈ దగ్గుకను జలుబుకి రెండింటికి. ఇంకా త్వరగా సాస్ బాబు ఇంజక్షన్ అంటే పరిగెత్తుతాడు, కానీ సిరప్లు అంటే మాత్రం తాగుతాడు అన్నమాట. ఎన్నైనా పోసి పెట్టానమాట. ఏది కావాలి నీకు? అది తాగుతావా? ఆరెంజ్ది తాగు. అదిగోండి తాగుతా ఉన్నాడు.
నచ్చిందా? బాగుందా?
ద్రాక్ష గొడి.
అది కూడా ఇది ద్రాక్ష, ఇదిగో ద్రాక్ష, ఇది తాగు. ఇది కూడా ఒక మూత అయిపోయిందండి, ఖాళీ చేసేసాడు. ఇది కూడా తాగు ద్రాక్ష, జాగ్రత్త అటు పక్క. ఇది కూడా తాగేసిందండి. Okay, very good boy. అలానే సుహాసిని కూడా ఇంకా రెండు తాపాలి. ఇంకా రాజుకి అలానే నాకు కూడా కొంచెం నాసుగా ఉంది, అంటే దగ్గు జలుబు అన్నట్టుగా ఉంది. మేమే ట్యాబ్లెట్లు తీసుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10:30 అవుతుందండి. ఇంకా రాజకుమారి నేను భోజనం చేయడం కూడా అయిపోయింది. ఈరోజు వంకాయల కూర ఏదో చేసింది, ఆ వంకాయల కూర తిని అలానే మొన్న చికెన్ పిగిలి చేసింది కదా రాజకుమారి, ఇంకా దాంతో తిన్నామాట. అలానే మా అత్తగారు ఇంకా పెరుగు పంపిస్తే రాజకుమారి పెరుగు అంతా తిని ఇంకా నిద్రపోతూ ఉంది. ఇంకా ఏమైందంటే ఈరోజు ఇంకా రాజు నిద్రపోతుంది కానీ నేను చెప్పమంటానండి. ఓకేనండి. ఇంకా ఈరోజు ఏం జరిగిందంటే రాజు ఉదయాన్నే పనికి వెళ్ళాను. పనికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను క్యారేజ్ తీసుకోలేదు కదా ఉదయాన్నే, మీకు గుర్తుందా లేదో, ఇంకా క్యారేజ్ తీసుకెళ్ళలేదు. అది కాక ఈరోజు మా చుట్టాల దగ్గరికి వెళ్ళండి పనికి వెళ్ళింది. అయితే అంతా చీ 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 అందరూ తెలిసిన వాళ్ళు అయ్యేసరికి ఇంకా క్యారేజ్ తీసుకోవాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఇంకా భోజనం ఏర్పాట్లు అంతా ఇంకా మా చుట్టాలు చూసుకున్నారు, మా బంధువులు సంబంధించిన వాళ్ళు. ఇంటికి వచ్చేసరికి ఇంకా మీకు తెలుసు కదా యథావిధిగా ఇంకా 7:30 మధ్యలో అయింది. కొనుక్కున్నాడు సాసు బాబు. ఓకేనండి, సాస్ బాబుకి అలానే సుహాసినికి ఇండిషన్ చేశారు కదా. ఇంకా సుహాసిని కూడా బే అని ఏడ్చింది, ఏడ్చి నిద్రపోతూ ఉంది ఇంకా బోర్లు పడి. ఇంకా అలానే సాస్ బాబు కూడా ఇంకా సిరప్ తాపాను, ఇంకా వాడు కూడా నిద్రపోతూ ఉన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10:45 అవుతూ ఉంది. ఇంకా రాజకుమారి గురించి ఇంతకు మాట్లాడుతుంటే ఇంకా డాక్టర్ వచ్చారు కదా, ఇంకా వివరం మీకు చెప్పలేదు కదా. ఇంకా మనకు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ అంట్లు కానీ ఇంకా బట్టలు కానీ ఉత్తుకుంటూ ఉంటుంటే ఇంకా కొబ్బరికాయ వచ్చి తల మీద పడింది బావ. ఇంకా తల మీద పడగానే ఇంకా ఫుల్గా హెడేక్ వచ్చేసి తలకాయ పగిలిపోయినట్టు ఉందన్నమాట. చాలా బాధగా ఉంది బావ, చాలా నొప్పేస్తుంది. ఇంకా అప్పటికి ఇంకా మా అమ్మగారేమో ఇంకా పిల్లలతో పంపించి, మా అమ్మగారు కొంచెం రామ్మ కొంచెం స్నానం చేయించి వెళ్తూ నేను కొంచెం నా మంచి సేపటి చూసుకుంది రామ్మ అని చెప్పేసి పిల్లలతో చెప్పేసరికి నేనేమో అక్కడికి వెళ్ళి ఇంకా మా అమ్మగారు ఆ పని ఈ పని చూసుకొని ఇంటికి వచ్చాను బావ. ఇంకా మా అమ్మగారు కూడా ఈ విషయం చెప్పలేదు, మా అమ్మ బాధపడద్దని చెప్పేసి చెప్పలేదు అని చెప్పేసి రాజకుమారి చెప్పింది. రాజు ఇప్పుడు ఎలా ఉందని చెప్తే ఇంకా బావ పర్వాలేదులే, ఇంకా శాస్త్రి బాబు ఉంటే శాస్త్రి బాబు తలకు పూసానండి. పూసిన తర్వాత ఇంకా జలుబు బిళ్ళలు ఉన్నాయి కదా, జలుబు బిళ్ళ అయితే ఇంకా దగ్గు జలుబు ఏదో నాకు కూడా కొంచెం నాసుకుందని చెప్పేసి ఇద్దరికి బిళ్ళలు తీసుకున్నాను. ఇంకా బిళ్ళలు మింగాలి. ఇప్పుడు లేపి రాజుకి ట్యాబ్లెట్ ఇస్తే ఇంకా మింగిద్ది, నిద్రపోయిద్ది. ఇంకా అదే సువాసినికి పాలు ఇస్తా, ఇంకా వాళ్ళని బొజ్జు కొడతా. ఇంకా అలానే రాజకుమార్ కూడా నిద్రపోయింది బిళ్ళలు మింగకుండా. బిళ్ళలు ఎక్కడండి తీసుకున్నాను ఇప్పుడే. పిల్లలు ఇద్దరికి ఇంజక్షన్ చేయించి ఇంకా పిల్లలు తీసుకున్నాను. ఇదిగోండి పిల్లలు, ఇద్దాం మింగిద్ది. ఓకేనండి, రాజకుమార్కి ఇప్పుడే ట్యాబ్లెట్స్ ఇచ్చాను. చెరువు ఒకటి మింగింది, తలకు నొప్పాను, అలానే ఇంకా జలుబు తగ్గి. రాజే ఇప్పుడు ఎలాగుంది?
బాగా ఒక రకంగా.
పండుకో మరి, సరేనా?
సరేమా.
ఉదయం కాలం తగ్గిపోయిద్దిలే. శాస్త్రి కూడా పూసా కదా, మళ్ళీ పోస్తాను శాస్త్రి బాబు.
సరే.
సాస్ బాబు నిద్రపోయింది కదా,
వాడిని కూడా మంచం మీదే కొనుక్కుంటాడు.
వేస్తాను. ఇంకా సువాసన సరిగ్గా వేసుకో, బోర్లకు పడుకుని మొగరాయిలాగా. సరే మరి సాస్ బాబుని వేస్తాను, ఫ్యాన్ వేస్తాను మరి.
సరే. సాస్ గారిని కూడా వేసి పనుకున్నావు కూడా.
రెండు లైట్ ఎందుకు, ఒక లైట్ ఆపేస్తే సరిపోతే.
ఛార్జింగ్ లైట్ ఉంచు, రాత్రి కూడా కరెంటు పోయింది, ట్యూబ్ లైట్ ఆపు.
ఛార్జింగ్ లైట్ ఉంచానా? ట్యూబ్ లైట్ ఆపేలే. Good night.